నెక్స్ట్ అండి, కర్ణాటకలో మిస్ అయిన కట్టల కంటైనర్లు, ఇంతకీ ఆ 400 కోట్లు ఎవరివి?
భారతదేశ చరిత్రలోనే ఒక అత్యంత భారీ దోపిడీ సంఘటన చోటు చేసుకుంది. అది మూడు రాష్ట్రాల మధ్య చోటు చేసుకుంది. 400 కోట్ల రూపాయలు ఒక రెండు కంటైనర్స్లో వెళుతూ ఉంటే ఆ కంటైనర్స్ని దోపిడీ చేశారు. దోపిడీ చేయటం అంటే కంటైనర్స్ని ఎత్తుకొని వెళ్ళిపోయారు. ఇది గోవా, మహారాష్ట్ర, కర్ణాటక ఈ ప్రాంతాల్లో చోటు చేసుకుంది. 400 కోట్లు. ఇప్పుడు ఎవరైనా ఎక్కడైనా అటువంటి రెండు కంటైనర్లు కనిపిస్తే అవి ఆంధ్రప్రదేశ్ బార్డర్లోకి వచ్చాయని, లేదా ఫారెస్ట్లో ఉన్నాయని, అవి తిరుపతికి వెళుతున్నాయని, తిరుపతికి వస్తున్నాయనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఎక్కడైనా ఎవరికైనా రెండు కంటైనర్లు దొరికితే అందుట్లో 400 కోట్ల రూపాయలు ఉన్నాయి, వెంటనే ఆపండి, వెంటనే పట్టుకోండి, వెంటనే ప్రభుత్వానికి తెలియజేయండి.
యా, గవర్నమెంట్ తెలియజేయండి.
ప్రభుత్వం కూడా మీకు భారీ నగదుని, నజరానాని ఇవ్వటం జరుగుతుంది బహుమతిగా.
నజరానా. యా
ఎందుకంటే 400 కోట్ల రూపాయల విలువైనటువంటి డబ్బు మహారాష్ట్ర నాసిక్లో నుంచి బయలుదేరి అది వస్తూ ఉన్నటువంటి క్రమంలో అది కర్ణాటక సరిహద్దులైనటువంటి చెర్లకొండ దగ్గర ఈ 400 కోట్ల రూపాయలు
యా దారి మళ్లించారు, దోపిడీ చేశారు.
దాన్ని దోపిడీ చేశారట. అది దోపిడీ చేయటం అంటామా? దోపిడీ అంటే డబ్బులు ఎత్తుకొని పోవటం, కంటైనర్లు ఎత్తుకొని పోవటం. ఇది ఒక రకమైనటువంటి ఫస్ట్ టైం సినిమా ఇండస్ట్రీలో కూడా ఇటువంటి సినిమాని ఎవరు తీసుండరు.
ఒక సినిమా వచ్చింది సార్, దొంగ దొంగ అని మణిరత్నం, ఒక కంటైనర్ అది.
అది దొంగ దొంగ అనేది 100 కోట్లు ఒక కంటైనరు. అది వాళ్ళిద్దరూ అనుకోకుండా దాన్ని దాంట్లో తీసుకెళ్ళి అది నీళ్ళలో పట్టడం, తర్వాత ఏనుగులతో బయటికి తీసుకురావటం.
అవును అవును.
ఇప్పుడు చిన్నతనంలో ఆ సినిమా చూసాను, దొంగ దొంగ, ఆ సాంగ్ కూడా బాగా ఫేమస్, వాళ్ళిద్దరూ కూడా హీరోలు.
యా,
అయితే ఈ దీంట్లో ఇదేంటంటే ఇదొక అసలు మరీ విచిత్రమైనటువంటిది, వైవిధ్యమైనటువంటిది. ఇటువంటి సంఘటన ఫస్ట్ టైం ఇండియాలో చోటు చేసుకుంది. అయితే ఈ 400 కోట్ల రూపాయలు ఇప్పుడు ఎక్కడున్నాయి? అసలు ఈ 400 కోట్ల రూపాయల్లో ఉంది 500 రూపాయల నోట్ల, లేకపోతే 2000 రూపాయల నోట్లు బ్యాన్ అయినటువంటి నోట్ల? అసలు ఎవరవి? బాధితుడు ఎవరు? ఎందుకు వచ్చి కంప్లైంట్ చేయలేదు? ఆ కంప్లైంట్ చేశారు, కంప్లైంట్ చేసిన వ్యక్తి బయట ఇంకా మాట్లాడలా. కంప్లైంట్ చేసిన వ్యక్తి యొక్క దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏంటి? అవి 400 కోట్ల, 500 కోట్ల, 1000 కోట్ల, అసలు ఏంటి?
1000 కోట్ల. యా,
1000 కోట్లు అనేది కూడా ఇంకో చర్చ ఉంది. కానీ 400 కోట్లు మాత్రమే దాంట్లో పడతాయి కాబట్టి అది 400 కోట్లే అంటున్నారు. 500 రూపీస్ నోట్స్ అయితే. 2000 రూపాయల నోట్లు అయితే 1000 కోట్లు పట్టొచ్చట. అంటే దానికి ఒక ఫార్ములా ఉంది, ఏ కంటైనర్లు ఎంత పడతాయి అనేది అంట.
అవును.
అది మనకు తెలియదు, ఇప్పుడు చెబుతుంటే తెలుస్తుంది.
యా,
అయితే ఈ 400 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి దాంట్లో అంటే మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా గోవా కర్ణాటక చర్లకొండల దగ్గర ఇది తస్కరించబడింది లేదా దోపిడీ చేయబడింది. దీని మీద కర్ణాటక హోంమంత్రి పరమేశ్వర్ స్పందించారు.
యా,
ఎవరైతే బాధితులు ఫిర్యాదు చేస్తే దర్యాప్తు చేయడానికి సిద్ధంగా ఉన్నామని కర్ణాటక వాళ్ళు. కానీ ఇప్పటికే మహారాష్ట్ర నాసిక్లో దీని మీద ఎవరైతే సందీప్ దత్తా ఎవరైతే బాధితుడు కంప్లైంట్ ఇచ్చాడట, ఏమంటే మేము ఇటు డబ్బులు తీసుకొని వెళ్తుంటే మమ్మల్ని కొట్టేసి మా డబ్బులు ఎత్తుకొని పోయారు.
సిట్టేశారండి.
ఈ డబ్బులు తీసుకొని పోయినటువంటి వ్యక్తి విరాట్ గాంధీ అనేటువంటి వ్యక్తి, అతనితో పాటు జయేష్ కడాను, అట్లాగే విశాల్ నాయుడు, సునీలు, వీళ్ళు ఆరుగురు ఉన్నారండి అని చెప్పారంట. విరాట్ గాంధీ అని అంటే అతను మహారాష్ట్రలోనే అత్యంత టాప్ హవాలా బిజినెస్ మ్యాన్.
రియల్ ఎస్టేట్
హవాలా అంటే డబ్బులు హవాలా చేసేటువంటి దాంట్లో హవాలా బిజినెస్ మ్యాన్ అట.
హవాలా
అంటే దీంతో ఆ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ముఖ్యులు, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యులు, అక్కడ మాఫియా, ఇక్కడ మాఫియా, అక్కడ దొంగలు, ఇక్కడ దొంగలు, అక్కడ దోపిడీదారులు, ఇక్కడ దోపిడీదారులు, అందరూ ఎంటైర్ ఎపిసోడ్లో ఇదేనండి. అంటే దొంగ డబ్బును దోచుకోవటానికి చాలామందికి ఉత్సాహం ఉండిద్ది.
కుమ్మక్కైపోయారు.
అని దొంగ డబ్బే కదా, ఇదే కష్టపడి సంపాదించాడు, దోపిడీ డబ్బే కదా దోచుకో అనే దాంట్లో మొత్తానికి ఇది ఎక్కడ జరిగిందో తెలియదు. కానీ ఇప్పుడు ఇది ట్విస్ట్గా మారింది. ఇది జరిగినటువంటి సంఘటన కూడా అది ఈ వారం రోజుల్లోనే, ఈ 3 రోజుల్లోనే జరగల. అక్టోబర్ 16వ తారీఖున 2025లో జరిగిందట.
లేదు, లాస్ట్ ఇయర్ 3 నెలలు.
అంటే 3 నెలలు అయింది. కానీ ఇది 3 రోజుల నుంచి ఇష్యూ బయటకు వచ్చింది. ఎందుకు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దీన్ని కాన్ఫిడెన్షియల్గా ఇన్వెస్టిగేషన్ చేసేటువంటి క్రమంలో ఎవరైతే దోపిడీ చేశారని చెప్పబడ్డారో వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేస్తే వాళ్ళు మాకేం తెలియదు అని చెప్పిన హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్స్ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళని వదిలిపెట్టారట. ఇదేంటిరా నాయన అంటే వాళ్ళకి సంబంధం లేదని.
అవును,
అంటే ఎంత పెద్ద నెట్వర్క్ ఉంటే జరిగింది ఇది. సరే, ఈ క్రమంలో అది ఫైనల్గా ఇప్పుడు జరిగినటువంటి దాంట్లో ఇది ఫలానా వాళ్ళు దోపిడీ చేశారనేటువంటి దాంతో ఆరుగురిని అరెస్ట్ చేశారు. ఆరుగురిని అరెస్ట్ చేసి డబ్బులు ఎక్కడ ఉంటాయి నాయన అంటే వాళ్ళు చెప్పట్లేదట. వాళ్ళు ఆల్రెడీ హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్ మరి పర్సన్స్ అనుకుంటా.
యా,
మరి ఎక్కడికి పోయినాయి అంటే ఎక్కడికి పోయినాయి అనే దాని మీద మాకు ఏం జరుగుతుంది ఇంకా ఇంకా అంటే ఎవరెవరు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పాలి కదా.
అందులో పోలీసుల సహకారం కూడా ఉందని. యా,
మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ స్వయంగా దీని మీద సిట్టుని ఏర్పాటు చేసి ఎంక్వైరీ చేస్తున్నాడు.
అవును,
కర్ణాటకలో ఉంది ఈ డబ్బు అనేది ఒక టాకు.
యా,
దీని మీద ఏంటి ఇప్పుడు పొలిటికల్గా ఇది కాంగ్రెస్ డబ్బు అని బీజేపీ వాళ్ళు మాట్లాడారు. కాంగ్రెస్ డబ్బు అని మాట్లాడితే దీనిపైన వెంటనే మాకేం సంబంధం అసలు, గోవా మహారాష్ట్రలో
హోంమంత్రి కూడా మాట్లాడారండి. గోవా, కర్ణాటక, మహారాష్ట్ర
గోవా మహారాష్ట్ర గుజరాత్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు 3 బీజేపీ, వాళ్ళ డబ్బుల్ని తీసుకొచ్చి మాకు పెడుతున్నారు అనేటువంటిది ఇంకొక ఇష్యూని రైజ్ చేశారు. సరే, దీని మీద ఫైనల్గా ఏంటంటే ప్రియాంక ఖర్గే దీని మీద అసలు మాకు సంబంధం లేదు, ఇదంతా బీజేపీ వాళ్ళ డబ్బు, మమ్మల్ని ఆరోపణ చేస్తున్నారు. అంటే ఎలక్షన్ కోసం కాంగ్రెస్ వాళ్ళు తీసుకెళ్తున్న డబ్బుని ఒక ప్రచారం, లేదు బీజేపీ వాళ్ళు దోచుకున్న డబ్బు అని ఒక ప్రచారం, లేదు ఇది అసలు ఎవరైతే ముంబైకి రియల్ ఎస్టేట్ డాన్ ఎవరైతే ఉండారో కిషోర్ శెట్టికి చెందినటువంటి డబ్బు అని ఇంకొకటి.
బీజేపీ సందీప్ పాటిల్.
ఇవన్నీ ఒక ట్విస్ట్లు అయితే ఇప్పుడు ఇంకొక కీలకమైనటువంటి అంశం ఏమొచ్చిందంటే, గోవాకు చెందిన బాలాజీ ట్రస్ట్ అనేటువంటి ఒక ధార్మిక సంస్థ ఉంది. ఆ ధార్మిక సంస్థకు చెందినటువంటి డబ్బులు ఇవి, ఆ గోవాకు చెందినటువంటి బాలాజీ ధార్మిక సంస్థ వాళ్ళ డబ్బులు ఇవి, వీటిని తిరుపతి తరలిస్తున్నటువంటి క్రమంలో, తిరుపతికి వెళుతున్నటువంటి క్రమంలో వీటిని ఇచ్చేసారని చెప్పి, అంటే రాయలసీమకి వెళ్తున్నాయి.
ట్రాప్ చేశారు.
అది తిరుపతికి వెళ్తున్నాయా లేకపోతే కడపకి వెళ్తున్నాయా లేకపోతే ఎక్కడికి వెళ్తున్నాయో తెలియదు. కానీ మొత్తానికి అసలు ఏంటిది, ఎక్కడ ఆ కేసు అనేది ఇంకా పూర్తిగా రాలేదు.
యా,
అసలు అందుట్లో ఎంత డబ్బు ఉందనేది ఇంకా క్లారిటీ రాలేదు. కానీ ఓవరాల్గా అయితే దేశాన్ని 400 కోట్ల రూపాయల కంటైనర్లు ఎక్కడున్నాయిరా బాబు అని కుదిపేస్తుంది.
కుదిపేస్తుంది. యా, అవును.
అంతే కదా, ఇప్పుడు 400 కోట్ల రూపాయలు మన ఆఫీసు ముందు అంటే పోయి ఆపము, ఎందుకు ఊరుకుంటాం?
Yeah
ఏ ఆపండి అని చెప్పని అడ్డం పడి ఆపము.
yeah
ఎవరన్నా అట్లాంటి కంటైనర్లు వెళ్తుంటే పోయి ఎదురు పోయి ఆపొద్దు, ఎందుకంటే వాళ్ళు గుద్దించుకొని వెళ్తారు, పక్క నుండి ఆపే ప్రయత్నం చేయండి.
yeah
సరే, అంటే ఇది ఒక మాఫియా, అంటే ఇది మాఫియానా లేకపోతే హవాలా మాఫియానా లేకపోతే ఇంకొకట, లేదా మహారాష్ట్ర నాసిక్లో డబ్బులు బయటకు వస్తే అయ్యి ఎత్తుకొని పోయారా, అసలు ఏదో సంథింగ్ is wrong. ఇది
పొలిటికల్ బ్యాక్గ్రౌండ్తోనే జరుగుతుంది అనేది ఒక,
పొలిటికల్ బ్యాక్గ్రౌండ్తో జరిగినా కానీ ఇంత డబ్బుల్ని ఎట్లా దాన్ని ఎవరు ఆపుతారు, ఎవరిని మేనేజ్ చేస్తారు, ఎవరిని మేనేజ్ చేయలేరు కదా. ఇది జరుగుతున్నటువంటి అంశం. మరి దీని మీద
అంటే ఇది ఇప్పుడు అక్కడి నుంచి వచ్చే డబ్బు తిరుపతికి చేరబోతుంది. అంటే తిరుపతిలో
అంటే తిరుపతికి రాయలసీమ తిరుపతికి వచ్చే అవకాశం ఉందని కూడా ఒక ఇది అనేది ఒక చర్చ కూడా జరుగుతుంది.
ఓకే,
అంటే ఇది ఎవరో ఒక ఇల్లీగల్
యా, అక్రమ సంపాదన
అక్రమ సంపాదన లేకపోతే హవాలా డబ్బుని ఎక్కడి నుంచో ఎక్కడికో తరలిస్తున్నారు, ఎవరి కోసం తరలిస్తున్నారు. ఆ తరలిస్తున్నటువంటి క్రమంలో ఈ డబ్బు వెళ్తుందని ఎవరికో ఒక పెద్ద మాఫియాకి తెలిసింది.
ఇన్ఫర్మేషన్.
ఆ మాఫియా డబ్బులు ఎత్తుకొని పోయింది. ఎత్తుకొని వెళ్ళి 400 కోట్లు ఇవ్వాలంటే 100 కోట్లు ఇవ్వాలన్నారంట వాళ్ళు. అసలు ఇది చూడండి, అది ఇంకో ట్విస్టు.
అవును
100 కోట్లు ఇవ్వాలన్నారంట. 400 కోట్లు దొరికిన తర్వాత 100 కోట్లు ఇస్తే కేసు లేకుండా పోయింది కదా.
అవును
మరి 2000 రూపాయల నోట్లు అయితే అది ఇంకొక స్కీమ్ జరుగుతుంది.
అవును,
2000 రూపాయల నోట్లు 400 కోట్లు, దాన్ని ఎవరికో 170 కోట్లకి దాన్ని మీరు చేంజ్ చేసుకోండి, ఎక్స్చేంజ్ చేసుకోండి, మీరు ఎక్కడో దగ్గర దాన్ని మార్చుకోండి అని చెప్పి ఇచ్చారంట.
ఎక్స్చేంజ్, యా, అవును.
2000 రూపాయల నోటు బ్యాన్ అయితే నేలక గీసుకోవటానికి కూడా పనికిరాదు కదా 2000 రూపాయల నోటు. మరి దాన్ని ఏం చేయాలనుకుంటున్నారు?
అంటే ఆర్బీఐ కొన్నిటికి అనుమతి ఇచ్చిందని ఇంక ఇప్పటికి కూడా కొన్నిటికి అనుమతి ఇచ్చింది సార్.
ఓ కొన్నిటికి ఇంకా కూడా జరుగుతుంది. ఓ అంటే ఏదైనా బ్యాంకుల్లో వేసి దీన్ని ఏదో వ్యవహారం నడపాలని చూస్తున్నారు.
కొన్ని అనుబంధ కొన్ని సంస్థలకి, ధార్మిక సంస్థలకి.
ఇది ఓవరాల్గా జరుగుతున్నటువంటి ఒక పెద్ద దేశంలో జరుగుతున్నటువంటి ఒక పెద్ద చర్చ.
యా,
మరి ఎవరిది అసలు ఇంత డబ్బు, ఆ కంటైనర్లు ఎక్కడున్నాయి, ఏం చేస్తున్నాయి, ఎవరి దగ్గర ఉన్నాయి, ఎక్కడ పెట్టారు, ఎక్కడన్నా దాపెట్టారా, లేకపోతే అసలు ఏం చేశారు అనేది
అదే మీకు మామూలు చిన్న ఐటెం కాదు కదా సార్, కంటైనర్ అంటే చాలా పెద్ద ఐటెం అది.
పెద్ద ఐటెం కదా. అది ఇప్పుడు చూడాల్సిన అంశం. దీనిపైన ఒకసారి బయట మహారాష్ట్ర కర్ణాటక హోంమంత్రి
బయట ఒకటి ఉంది సార్, హోంమంత్రి మాట పరమేశ్వర్ గారు.
పరమేశ్వర్.
Yes sir, బయట.
ಒಂದು ಗುಜರಾತ್ ಲಿಂಕ್ ಇದೆ, ಮಹಾರಾಷ್ಟ್ರ ಲಿಂಕ್ ಇದೆ, ಗೋವಾ ಲಿಂಕ್ ಇದೆ, ಮೂರಲ್ಲೂ ಕೂಡ ಯಾರ ಸರ್ಕಾರ ಇರೋದು? Let it come out to investigation. But ಈ ಸರ್ಕಾರಗಳು ಮಾಡ್ತಾ ಇರೋದೇನು ಬಿಜೆಪಿ ಸರ್ಕಾರಗಳಲ್ಲಿ? ಮತ್ತೆ ದೊಡ್ಡದಾಗಿ ಡಿಮಾನಿಟೈಸೇಷನ್ ಅಂತ ಒಂದು ದೊಡ್ಡ ಸ್ಲೋಗನ್ ಕೊಟ್ಟು ಪ್ರಧಾನಮಂತ್ರಿಗಳು ಎಲ್ಲ ಕಪ್ಪು ಹಣ ವಾಪಸ್ ಬಂದ್ಬಿಡ್ತು ಅದು ಇದು ಅಂತ ಎಲ್ಲ ಊರೆಲ್ಲ ಹೇಳ್ಕೊಂಡು ಓಡಾಡಿದ್ರಲ್ರಿ, ಎಲ್ಲಿಂದ ಬರ್ತಾ ಇದೆ? ಮತ್ತೆ ಬಿಜೆಪಿ ಕೆಲವು ನಮ್ಮ ಶಾಸಕರು ಇಲ್ಲಿನವರು, ಕರ್ನಾಟಕದವರು, ಇದು ತಿರುಪತಿಗೆ ಬ್ಲ್ಯಾಕ್ ಮನಿನ ವೈಟ್ ಮನಿ ಮಾಡಕ್ಕೆ ಹೋಗ್ತಾ ಇದ್ರು, ಚುನಾವಣೆಗೆ ಬಳಸಬೇಕಾಗಿದೆ ಅಂತ ಗೊತ್ತಿದೆ. ಅವ್ರಿಗೆ ಹೆಂಗ್ ಮಾಹಿತಿ ಇದೆ? ಅಥವಾ ಆಂಧ್ರಾಗ ಹೋಗ್ತಾ ಇದೆ, ಅಲ್ಲಿ ಯಾರು ಸರ್ಕಾರ ಇರೋದು? ಮತ್ತೆ ಇದು ಸ್ವಲ್ಪ ನೀವು ಇದು ಈ ಪ್ರಶ್ನೆಗಳಿಗೆ ಉತ್ತರ ಕೊಡಬೇಕಲ್ಲ ಕೇಂದ್ರ ಸರ್ಕಾರ.
బ్లాక్ మనీని వైట్ మనీ చేయడానికి ఎవరు ఇదంతా కూడా వాళ్ళు కాకపోతే మాకేం సంబంధం, కంప్లైంట్ ఇస్తే మేము ఇది చేస్తాం. యాక్చువల్లీ మహారాష్ట్ర వాళ్ళు కర్ణాటక ప్రభుత్వాన్ని సహకరించమన్నారు. అయితే ఇది ఏదన్నా కొంచెం టెక్నికల్గా కర్ణాటకలో వచ్చింది కాబట్టి దీని ఏమన్నా ఎత్తుకొచ్చి లోపల పెట్టారు అనేది అదొక చర్చ.
యా, అదో చర్చ నడుస్తుంది.
సరే, ఏదైనా కానీ అది ఇప్పుడు అకౌంటబిలిటీ డబ్బు అయితే మీ డబ్బు అయితే మీ దగ్గర ఆధారాలు ఉంటే మీరు దాన్ని క్లెయిమ్ చేయాలి.
యా,
అది అకౌంటబిలిటీ కానీ డబ్బు అయితే ఎవడు ఎత్తుకొని పోతే దాన్ని ఎవరు క్లెయిమ్ చేయాలి, ఎవరు దాని మీద కేసు పెట్టి ఎవరు దాన్ని తీసుకొచ్చాలి, తీసుకొచ్చిన తర్వాత నీకు చూపించాలంటే ఎక్కడి నుంచి వచ్చి నీ డబ్బులు అంటే నువ్వేం చెప్పాలి?
సోర్స్. యా,
ఇది ఒక బిగ్ క్వశ్చన్ కదా. అందుకని ఎవరికి వాళ్ళు దీన్ని చాలా జాగ్రత్తగా ఆపరేట్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
Madhu.
Madhu,
Sir good evening sir.
Good evening Madhu. ఏంటి మొత్తానికి 400 కోట్లు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడికి, ఎవరయ్యి, ఏంటి, ఏమన్నా సమాచారం ఉందా ఏంటి?
కరెక్ట్గా మనం ఈ వార్త చెప్తున్న టైంలోనే మన మహామ్యాక్స్ ఛానల్ ఉంది కదా సార్, ఆ ఛానల్లో ఒక పాట కూడా వచ్చింది సార్. ఖడ్గం సినిమాలో గోవిందా గోవిందా అని రవితేజ రాత్రికి రాత్రే నేను కోటీశ్వరుడు అయిపోవాలి అంటూ కూడా ఒక పాట పాడతారు సార్ దేవుని గురించి.
అవును.
అంటే ఆయనకు ఒక 100 కోట్లు 200 కోట్లు ఏమో కానీ మొత్తానికి అలా కావాలంటూ కూడా. సో అలా పాడుకొని ఈ దొంగలు బయలుదేరారా అనేటటువంటి డౌట్ అయితే వస్తుంది. ఈ 400 కోట్లు, ఈ 400 కోట్లు సార్ 500 నోట్లు ఉన్నాయా లేకపోతే 100 రూపాయల నోట్లు ఉన్నాయా తెలియదు, కానీ ఆ నోట్లు మాత్రం కనిపించట్లేదు. నోట్లు ఉన్నాయి, 400 కోట్లు ఉన్నాయని చెప్తున్నప్పటికీ కానీ అవి ఎక్కడున్నాయి, ఎవరి దగ్గర ఉన్నాయి, ఆ మనీ ఎవరిది అనేది మాత్రం బయటికి రాదు. గుజరాత్లో బయలుదేరినటువంటి 2 కంటైనర్లు సార్, అవి అలా బయలుదేరిన తర్వాత మహారాష్ట్ర మీద నుంచి గోవా కావచ్చు, గోవా దగ్గర నుంచి కర్ణాటక కావచ్చు, కర్ణాటక దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ తిరుపతికి కావచ్చు, అంటే రాయలసీమకి. తిరుపతికి ఫుల్ స్టాప్ కాదు సార్ అక్కడ. తిరుపతి నుంచి ఎక్కడికి అంటే ఇక్కడ పట్టుబడ్డాయి కాబట్టి తిరుపతి బయటపడింది, ఇంకా పట్టుబడకపోతే తిరుపతి నుంచి ఎక్కడికి అనేది కూడా ఇక్కడ చాలా కీలకం. సందీప్ పాటిల్ అనేటటువంటి సందీప్ దత్తా పాటిల్ ఇతను వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. ఏమని చెప్పాడు, నన్ను వచ్చేసి విశాల్ నాయుడు అనేటటువంటి వ్యక్తి మరొక వ్యక్తి వచ్చి కిడ్నాప్ చేశారు అని. ఆ విశాల్ నాయుడు అనేటటువంటి ఎవరు, అతను తెలుగుకు సంబంధించినటువంటి వ్యక్తి. ఆ తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి విశాల్ నాయుడు విచారించారు, ఎంక్వైరీ కూడా నడుస్తుంది. అయితే ఇక్కడ ఒకటి మెయిన్ కీలకంగా ఇద్దరు సార్, ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా కానీ ట్రస్ట్ ఏదైతే ఉందో, బాలాజీ ట్రస్ట్ ఏదైతే ఉందో వాటి డబ్బులను ఒకవైపు చెప్తున్నప్పటికీ ముంబైలోని థానేలో ఉన్నటువంటి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారికి సంబంధించినటువంటి డబ్బులు అని మరోవైపు ప్రచారం జరుగుతుంది. కానీ ఈ ప్రచారాలన్నీ జరుగుతూ ఉంటే ఏ ఒక్కరూ కూడా ఈ మనీ మాది అని క్లెయిమ్ చేయడానికైతే రావట్లేదు.
అంటే సందీప్ దత్తా ఆల్రెడీ మహారాష్ట్రలో నాసిక్లో కంప్లైంట్ ఇచ్చాడు కదా గూటి పోలీస్ స్టేషన్లో.
సార్ అది కంప్లైంట్ ఏమని ఇచ్చాను సార్, నా మీద అటాక్ చేసి, అంటే నా మీద అటాక్ చేసి వీళ్ళు వచ్చేసి 2 కంటైనర్లను తీసుకెళ్ళిపోయారు అనేటటువంటి విషయం చెప్తున్నారు. కానీ ఆ కంటైనర్ అతను ఉన్నాడా లేడా అనే విషయం చెప్పట్లేదు సార్.
ఓకే.
ఆ కంప్లైంట్కి సంబంధించి నేను కూడా మొత్తం చూశాను.
ఓకే.
ఆ కంటైనర్లో ఇతను ప్రయాణిస్తున్నాడా లేకపోతే అతని ముందు ఏదైనా వెహికల్లో ఉన్నాడా అనే విషయాన్ని ఎక్కడ చూపించట్లేదు. అంటే టెక్నికల్గా దీని అంతటి కేసును అంతటిని కూడా 400 కోట్లు ఉన్నటువంటి కంటైనర్, 2 కంటైనర్లు కంప్లైంట్ మాత్రమే వచ్చింది, అంతవరకు మాత్రమే వచ్చింది.
ఇప్పుడు ఓకే.
కానీ 3 నెలల క్రితం జరిగినటువంటి దానిపైన ఇప్పుడు ఎందుకు కంప్లైంట్ ఇచ్చారు అంటే 6 days back ఎందుకు కంప్లైంట్ ఇవ్వాల్సి వచ్చింది? ఆ ఎస్పీ వచ్చేసి ఎవరైతే ఉన్నారో, కర్ణాటక పరమేశ్వరన్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఎవరైనా వచ్చి మాకు కంప్లైంట్ ఇస్తే మేము విచారణ జరుపుతామన్నారు. కానీ విచారణ జరిపారు. ఆ మొత్తం డబ్బులకు సంబంధించి లోపల ఏదో గూడు బుటాని అంటారు కదా సార్, అదైతే జరుగుతుంది సార్.
అదే అదే అదే.
ఆ 400 కోట్లకు ఏదో ఉంది, ఆ 400 కోట్లకు సంబంధించి ఏదో గూడు బుటాని అయితే ఉంది.
ఏదో ఉంది.
ఖచ్చితంగా ఇది తిరుపతికి వచ్చింది అంటే అన్న దగ్గర, అంటే నేను ఏ అన్న చెప్పట్లేదు, ఎవరో ఒక పెద్దన్న, అది ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి అన్నైనా ఉండొచ్చు, నేను ఈ అన్న ఆ అన్న అని చెప్పట్లేదు సార్, మళ్ళీ ఏదేదో అనుకుంటారు కాబట్టి. సో ఒక అన్న కోసం ఏదన్నా వచ్చిందా? ఎందుకంటే ఇటువంటి పెద్ద పెద్ద కంటైనర్లు అన్నీ కూడా గతంలో ఎన్నికల సమయంలో కొన్ని బాగా తిరిగాయి ఆంధ్రప్రదేశ్లో కూడా. తిరిగిండొచ్చులేను సార్, నేను కాదనట్లేదు, కానీ తిరుగుతాయి కంటైనర్లు అయితే తిరుగుతాయి. కాబట్టి ఈ కంటైనర్లు ఏ అన్న కోసం పెద్దన్న
అంటే ఇప్పుడు ఆ అన్నకి కంటైనర్లతో పనే ఉంది, ఇంక ఇప్పుడు ఎలక్షన్లు ఏమి లేవు కదా
సార్, ఎక్కడ ఎలక్షన్ లేకపోవచ్చు, అంటే ఆంధ్రప్రదేశ్లో లేకపోవచ్చు, కానీ గతంలో వచ్చినటువంటి బ్లాక్ మనీని అంతటినీ కూడా ఇప్పుడు ఇచ్చి పుచ్చుకోవడాలు అంటారు కదా సార్.
ఓ ఓకే.
ఇప్పుడు అక్కడ ఎన్నికలకి ఇచ్చుకుంటే రేపు పొద్దున నాకు కూడా ఎన్నికలప్పుడు అప్పుడు పుచ్చుకోవచ్చు కదా, ఇచ్చి పుచ్చుకోవడాలు అంటారు కదా sir.
ఓ Okay okay okay.
So ఆ ఇచ్చి పుచ్చుకోవడాల్లో భాగంగానే ఇప్పుడు తిరుపతి టు వయా ఎక్కడికో తెలియదు సార్, నాకైతే తెలియదు, వయా ఎక్కడికైనా వెళ్ళి ఉండొచ్చేమో, ఆ ఛాన్స్ ఉందా లేదా?
Right.
ఎందుకంటే చాలా ఇంత పెద్దగా జరుగుతూ ఉంటే ఎవరు ఎక్కడా కూడా మాట్లాడడం లేదు అంటే సంథింగ్ రాంగ్ ఏదో ఉంది, అన్నేదన్నా దీని వెనక ఉన్నాడా అనే డౌట్ కూడా లేకపోలేదు సార్.
రైట్. ఇందుట్లో అసలు విశాల్ నాయుడు ఎవరో తెలుగువాడు అంటున్నారు, ఎక్కడ అతను ఇతను?
ఎస్ ఎస్ సార్, ఈ విశాల్ నాయుడు అనే పర్సన్ ఎవరైతే ఉన్నారో ప్రధానంగా కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, అంటే మనం ఉన్నటువంటి అక్కడ వస్తున్నటువంటి మొత్తం ఎంక్వైరీలలో చూస్తే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వ్యక్తి సార్. ఇతన్ని ఎవరైతే ఉన్నారో ఇతను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ విశాల్ నాయుడు అనేటటువంటి పర్సన్ అయితే ఇతను అరెస్ట్ చేశారు, కానీ అతను అరెస్ట్ అయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చాడు అనేటటువంటి ప్రచారం జరుగుతుంది సార్. వదిలేశారు అతన్ని, వదిలేశారు. ఆ వదిలేయడం వెనక ఉన్నటువంటి ట్విస్ట్ ఏంటి? ఒక్క విశాల్ నాయుడే కాదు సార్, దీని వెనక ఇంకా చాలామంది పేర్లు కూడా వచ్చాయి. అంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఒకటి విశాల్ నాయుడు వచ్చినప్పటికీ కానీ విరాట్ గాంధీ అనేటటువంటి
విరాట్ గాంధీ. విరాట్ గాంధీ.
సారీ విరాట్ గాంధీ సార్, ఆ విరాట్ గాంధీ అనే అతను ఎవరైతే ఉన్నారో అతను కూడా చాలా కీలకం. అంటే తెలుగు రాష్ట్రాల వరకు వచ్చేంత, అంటే తిరుపతి వరకు వచ్చేంత వరకు కూడా వీళ్ళందరికీ అంటే నార్త్ ఇండియాకు సంబంధించినటువంటి బ్యాచ్ పనిచేయడం, తెలుగు రాష్ట్రం అంటే తిరుపతికి వచ్చిన తర్వాత విశాల్ నాయుడు ఎంటర్ అవ్వడం, ఇది సార్ లింకు.
ఓకే.
ఇక్కడి నుంచి టేక్ ఓవర్ చేసుకోవడం అనేటటువంటి ప్రాసెస్ అంతా కూడా ఈ విశాల్ నాయుడు.
రైట్.
మరి ఈ విశాల్ నాయుడు ఎవరు, ఇదంతా కూడా ఇదైతే బయటికి రావాలి సార్, వస్తుందో లేదో చూడాలి.
ఓకే. సరే అయితే ఓకే మధు, చూద్దాం.